Audio Jungle.
దేవుడు నీ కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి, తన యొక్క అద్భుతమైన ఉన్నతమైన ఆ స్థానాన్ని నీకు ఇచ్చి, నిన్ను కాపాడుకొని, నువ్వు పడవలసిన, నువ్వు పొందుకున్న శిక్షను నువ్వు ఆయన భరించుకొని నీకంత గొప్ప విడుదల ఇస్తే, ఈ రోజు ఆయన సన్నిధి అంటే నీకు లెక్కలేదు, ఆయన మాటలంటే నీకు పట్టింపు లేదు, ఆయన పరిచర్య భూమి మీద ఉంది, దానిని పట్టించుకొని దాని పాలు పొందుకొని నాదుడు లేడు. ఎంత పిలిచినా వీపు చూపిస్తున్నారు, ఎంత పిలిచినా దేవుని దగ్గర రాకుండా, ఎంత నీ నీవు ఇదిగో దేవుని యొక్క ఉద్దేశము నీలో నెరవేర్చాలి, నీలో దేవుడు జరిగించాలి అని దేవుడు పిలిచాడు. ప్రభు కనులు నీతిమంతుల మీదను, ప్రభు చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, గాని ప్రభు ముఖము కీడు చెయ్యు వారికి విరోధముగా ఉన్నది. ఎంత స్పష్టంగా ఉందండి కదా. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో అక్కడేమో వారి చేతులు పాపం చేత ఉన్నవి, రక్తం చేత తడుచుకుని వాళ్ళు హృదయం శుద్ధి చేసుకుంటే తప్ప వారి ప్రార్థన వినను. మిమ్మల్ని మీరు కడుక్కొనుడే, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుంటే, నీ హృదయం కడగబడితే, హృదయం శుద్ధి గలవారు ధన్యులు వారు. వావ్, ఎంత అద్భుతం అండి. ఈరోజు హృదయం సరిగ్గా లేకుండా నాకు ఈ వరం కావాలి, ఆ వరం కావాలి అని చెప్తే ఎలా ఇస్తాడు? ఆ రోజు అలానే వచ్చాడు ఆయన. ఎవడు ఆయన? గారడి సీమోను కదా. ఆయన గారడి చేత అనేక అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకారం చేస్తున్నాడు. ఎస్, దేవుని నామములోనే స్వస్థపరుస్తున్నాడు చెప్పేసి అనేక మందిని పోగు చేస్తున్నాడు, సంఘంగా ఏర్పరుస్తున్నాడు. కానీ ఎప్పుడైతే పేతురు యోహాన్లు అక్కడ వచ్చినప్పుడు, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దిగి గొప్ప కార్యం చేయడము ఈ సీమోను చూశాడు. అప్పుడు అనుకున్నాడు, అబ్బా నాది గాడి పని చేయడంలా, నా గాడి పని చేయట్లా. పేతురు దగ్గర వచ్చి, పేతురు గారు పేతురు గారు నేను కూడా చెయ్యి వేస్తే పరిశుద్ధాత్మ దిగాలి, ఆ వరం నాకు ఇస్తావా? ఇదిగో ఇగో వెండి నాణెలు నీకు ఇస్తా అంటున్నాడు. ఏమంటున్నాడు? వెండి నాణెలు ఇచ్చి ఆ నాకు పరిశుద్ధాత్మ ఇచ్చే ఆ వరం నాకు ఇస్తావా? పేతురు అన్నాడు, సీమోను, గాడి సీమోను, నీ హృదయం సరిగ్గా లేదయ్యా, నీ హృదయము సరిగ్గా లేదు కాబట్టి ఇలాంటి వాటిలో, అనగా పరిశుద్ధాత్మ పొందుకునే వాటిలో నీకు పాలు పప్పులు లేవు. నువ్వు వెండితోని పరిశుద్ధాత్మ దేవుణ్ణి కొంటావా? నువ్వు వెండితోని పరిశుద్ధాత్మ వరం అనుకుంటావా? దేవుని ప్రేమను వెండితో కొంటావా? దేవుని ప్రేమను, దేవుని ఆత్మను డబ్బుతో కొనగలమా? ప్రపంచమంతా ఆయనకిచ్చిన ఆయన కొనగలమా? ఆయనకి ఏమి ఇచ్చి రుణము తీర్చుకోలేము. మనిషి ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేడు, తీర్చుకోలేడు. అంతగా ఆయన నా కొరకు నీ కొరకు ఆయన ధారపోసాడండి, తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు అని అంటున్నాడు. ఆ నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవులు యొగ్గుతాడంట, ఆయన ప్రార్థన వింటాడు. ఎవరు నీతిమంతుడు? యథార్థంగా ప్రవర్తించేవాడు. ఎవరు నీతిమంతుడు? దేవుని మాటలు విని విధేయత చూపించేవాడు నీతిమంతుడు. ఆ రోజు అబ్రహామును దేవుడు పిలిచాడు, అబ్రహాము దేవుని నమ్మాడు. అది ఆయనకు నీతి ఆ నీతిగా ఎంచబడెను. ఆయన నీతిమంతుడుగా మారాడు, కారణం నమ్మాడు. సహోదరి సహోదరుడా, ఎంతగా నమ్మాడంటే ఎప్పుడైతే ప్రభు పిలిచాడో ఆయన దిక్కున లేచి వచ్చాడు. ఎలా వచ్చాడు? తన కలిగి ఉన్న ప్రాంతాన్ని విడిచాడు. తన కలిగి ఉన్న పద్ధతులు ఉంటాయి కదా, ఆ పద్ధతులు విడిచిపెట్టాడు, ప్రజలను విడిచిపెట్టాడు. విశ్వాసకర్త దానిని కొనసాగించు ప్రభు వైపు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆయనకి తెలియదు, ఏ మార్గం గుండా వెళ్ళాలో ఆయనకి తెలియదు. అంతగా ప్రభుపై నమ్మకున్నాడండి ఆయన. ఆ రోజు అబ్రహాంకు ఏ ఆధారం లేదు. ఉందా ఆధారం? బైబిల్ ఆధారం లేదు, ప్రవక్తలు ఆధారం లేదు, అసలు దేవుడు అంటే ఎలాంటి ఆధారం లేదండి. జస్ట్ గాలిలో ఒక స్వరం వినబడింది, అబ్రహమా అబ్రహమా. చిత్తం ప్రభువా. ఎవరు మీరు? నేను దేవుణ్ణి. నీవు నీ ప్రాంతాన్ని విడిచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళినట్లయితే నేను అక్కడ దీవిస్తా, నేను నీకు నిన్ను అక్కడ దీవిస్తాను, నువ్వు దీవించే వారిని దీవిస్తాను, నువ్వు శపించే వారిని శపిస్తాను. నా మాట విని ఎస్ వెళ్ళినట్లయితే అని ఒక్కసారి సౌండ్ వచ్చింది అంతే ఆయనకి. ఈరోజు ఈ మైక్ ద్వారా సౌండ్ ఎలా వస్తుందో ఆ రోజు అబ్రహాంకు అలాంటి ఒక వార్త వచ్చింది. ఆ సత్యాన్ని గ్రహించాడు. అలా గ్రహించిన తర్వాత వాళ్ళ ఆ అబ్రహాం వెళ్ళి డాడీ మమ్మీకి కలిశాడు ఆయన. డాడీ డాడీ నాకు నాతో దేవుడు మాట్లాడాడు. ఎరా దేవుడు మాట్లాడాడా? ఏం మాట్లాడారా? నీవు ఈ స్థలం నుంచి లేచి నేను చూపించే స్థలానికి వెళ్ళినట్లయితే నేను నిన్ను దీవిస్తానన్నాడు. డాడీ నిన్ను దీవిస్తానన్నాడా? ఒరేయ్ నీ మధ్యమైన పోయిందారా? నీ దేవుడు చూపించరా? అదేంటి డాడీ, దేవుడు నాతో మాట్లాడాడు కానీ దేవుడు చూడలే డాడీ నేను, అందుకే మతిపోయిందంట. మా చూడరా, మేము ఎప్పుడో నుంచి ఆరాధిస్తున్నా సూర్యుడు చూడు, ఆయన కనిపిస్తున్నాడు.
చెట్లో పుట్టలో మేము పూజించే దేవుళ్ళు రా, అవిరా మమ్మల్ని కాపాడేవే అంటే అబ్రహాం శేష మేరకు ఒప్పుకోవాలా. అబ్రహాం తండ్రి తెరహు అడ్డుకున్నాడండి. ఆత్మీయ జీవితానికి అడ్డుకున్నాడు, ప్రార్థన చేయడానికి అడ్డుకున్నాడు, దేవుని దగ్గరకు వెళ్ళడానికి అడ్డుకున్నాడు. అడ్డుకున్న కొంతకాలం దేవుడు చూశాడు చూశాడు అబ్రహాం తండ్రిని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాడంటే దేవుని దగ్గర తీసుకెళ్ళాడు. ఎందుకంటే దేవుని ప్రణాళిక జరగాలిగా. దేవుడి ప్రణాళిక జరగాలంటే ఏం చేయాలి? అబ్రహాం అడ్డుకుంటున్నాడు. దేవుడి ప్రణాళిక జరగాలి, అబ్రహాం దీవించబడాలి, అబ్రహాం నుంచి యూదా రావాలి, ఈసాకు రావాలి, ఈసాకు యాకోబు రావాలి, యాకోబు నుంచి ఆ ఎవరు రావాలి? యూదా రావాలి. యూదా నుంచి ప్రపంచం అంతటా కావాలంటే అబ్రహాం ఏం చేయబడాలి? ఇక్కడ విడవబడాలి. ఎక్కడి నుంచి? ఈ కట్టుబాట్ల నుంచి విడబడాలి. ఎవరు అడ్డుపడుతున్నాడు? తండ్రి అడ్డుపడుతున్నాడు. అలా అడ్డుపడుతున్న ఆయనను తీసివేశాడు. మీకు తెలుసా, యెహెజ్కేలులో ఆయన చక్కని భార్య ఉండేది. పాపం దేవుడి మాట ఎప్పుడు మాట్లాడు దేవుడు మాట్లాడితే, దేవుని పరిచయం సిద్ధపడితే ఆ భార్య అడ్డుకునేది, ఆ ప్రేమ అడ్డుకునేది, ఆమె ఆప్యాయత అడ్డుకునేది. దేవుని ప్రణాళిక ఉందిరా బాబు అంటే ఈయన భార్యను ఎక్కువగా ప్రేమించేవాడు. ఎందుకని? భార్య ప్రేమ అడ్డుకునేది, ఆయన ఆప్యాయత అడ్డుకునేది, ఆమె మాటలు అడ్డుకునేవి. కానీ దేవుని యొక్క పని జరగకుండా అలానే అడ్డుకుంటున్నాడు. అలాంటప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? యెహెజ్కేలు యొక్క భార్యను కూడా తీసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే తీసుకుని వెళ్ళాడో అప్పుడు చూడండి యెహెజ్కేలు ఎలా దీవించబడతాడో, ఎలా వాడబడతాడో, ఎక్కడ పడితే ఎక్కడ తీసుకెళ్ళని వెళ్ళి ఆ యెహెజ్కేలు గొప్పగా ప్రవచనం చేసి గొప్పగా వాడుకుంటాడు. ఎప్పుడు? ఎస్, భార్యను తీసివేసినప్పుడు. సహోదరి సహోదరా, ఈరోజు నీ దగ్గర నుంచి ఎవరైనా పోయాడా? ఎవరైనా నిన్ను విడిచిపెట్టారా? నువ్వు మిగిలియాలా అంటే దేవుడు నిన్ను బహుగా వాడుకోవడానికి అనే సత్యాన్ని నువ్వు గుర్తించుకో. దేవుడిలో నువ్వు బహుగా ఆ యొక్క పరిచర్యలో నువ్వు వాడబడ్డానికి అనే సత్యాన్ని గ్రహించి దేవుడు ఎక్కువగా నువ్వు దీవించబడాలి, ఆయన పరిచయలో బహుగా వాడబడాలి, అనేక మందిని దేవుని నడిపించే వ్యక్తిగా వ్యక్తురాలుగా నువ్వు ఉండాలి అనే సత్యాన్ని గ్రహించాలి. కానీ అయ్యో పోయాడు, ఒక్కదాని మిగిలిన డిప్రెషన్ కావడానికి, బాధపడడానికి కాదు. ఆయన తీసుకువెళ్ళాడంటే ఆయన ఉద్దేశం లేక ఏది కూడా ఈ లోకంలో జరగనే జరగదు. ఈ సత్యాన్ని ఈ రోజు గ్రహిస్తే ఎంత బాగుంటుంది.
ఎస్, ఆ రోజు ఆ సత్యాన్ని గ్రహించాడు అబ్రహాము, ఆ సత్యాన్ని గ్రహించాడు యెహెజ్కేలు. కాబట్టే దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని మాటలు నమ్మారు. తెలుసా, ఏ ఆధారం లేనప్పుడు కూడా అంతగా నమ్మాడు కాబట్టే ఆయన నీతిగా ఎంచబడ్డాడు. ఆ నీతిగా ఎంచబడ్డాడు కాబట్టే ఆ ఆయన శరీరము మృతతుల్యం అయినప్పటికీ కూడా, ఆ భార్య యొక్క శరీరం కూడా మృతతుల్యం అయినప్పుడు కూడా, అంటే చావడానికి సిద్ధమైనప్పుడు కూడా, వాళ్ళను అనేక సమస్యలు అడ్డుకున్నప్పుడు కూడా వారు వాగ్దానాన్ని మాత్రం, దేవుడిచ్చిన మాటను నిర్లక్ష్యము చేయాల, ఇంకా విశ్వాసం ద్వారా బలము పొందుకున్నారంట. హల్లెలూయా! విశ్వాసం ద్వారా బలము పొందుకొని వాళ్ళు ముందుకు వెళ్ళినప్పుడు ఎంతగా దీవించబడ్డాడంటే ప్రపంచ ప్రపంచముగా ప్రపంచ మానవాళి కొరకు ఎస్ ఒక తండ్రిగా ఎంచబడ్డాడు. అంతేకాకుండా ప్రపంచ ఆత్మీయులకు ఆ ఆత్మీయ తండ్రిగా ఎంచబడ్డాడు. హల్లెలూయా! సో ఎందుకు చెప్తున్నానంటే, ఎవరి ప్రార్థన వింటాడు దేవుడు? నీతిమంతుల ప్రార్థన వింటాడు. నీతిమంతుడు ఏం చేశాడు? వదలవలసింది వదిలేశాడు. దేవుడికి అప్పగ అప్పగించవలసింది అప్పగించాడు. ఏం వదిలేశాడు అబ్రహాము? తన ప్రజలను వదిలేశాడు, పద్ధతులను వదిలేశాడు, ప్రదేశాన్ని వదిలేశాడు. ఏం అప్పగించాడు దేవుడికి? తన హృదయము సంపూర్ణంగా ఆయనకు అప్పగించాడు. ఏ ఆధారం లేకుండా అనుకున్నాడు, ఆయనను ఆశ్రయించాడు. కాబట్టి అబ్రహాము దీవించబడ్డాడు. ఆయన ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన విన్నాడా లేదా? ప్రభువా, నా సహోదరుడు కుమారుడు చనిపోబోతున్నాడు సొదొమ గొమొర్రా పట్టణంలో, ప్లీజ్ కాపాడుతావా అని అడిగినప్పుడు దేవుడు ఏమన్నాడు? కాపాడుతాను, ఆ దేశంలో యాభై మంది ఉన్నట్లయితే కాపాడుతాను అంటున్నాడు. ఆ దేశాన్ని కాపాడుతా అంటున్నాడు ఆయన. ఆయనకు అర్థమైంది, యాభై మంది అక్కడ ఎవరు లేరు. ప్రభా ప్లీజ్ ప్లీజ్, నలభై మంది ఉంటే ఆ దేశాన్ని కాపాడతావా? ఎందుకంటే నాకు నా నా సహోదరుడు ఉన్నాడు, నా రక్త సహోదరుడు ఉన్నాడు, కాపాడతావా ప్లీజ్ అంటే అంటున్నాడు, అబ్రహమా నలభై మంది అక్కడ ఉన్నట్లయితే నీ బంధువులను నేను కాపాడుతానయ్యా అంటున్నాడు. అర్థమైంది, నలభై మంది కూడా లేరండి. అలా ముప్పై మంది ప్రభా కాపాడుతాను, ఇరవై మంది ప్రభా కాపాడుతాను, పది మంది ప్రభా కాపాడుతాను. మరలా ఇంకా నేను ధూళిని, నేను దుమ్ముని, నన్ను నేను మాట్లాడడానికి నేను తెగింపను, అయ్యో నేను ఏ పట్టి వాడిని, ఈ కనీసం ఒక పది మంది ఉంటే కాపాడుతానంటున్నాడు. అదృశ్యమయ్యాడు. చూసారా, కనీసం టెన్ మెంబర్స్ లేరంట. టెన్ మెంబర్స్ ఒక ఉంటే దేవుడు ఆ దేశాన్ని కాపాడుతాడంట. ఆ రోజు ప్రార్థన చేశాడు లోతు లోతు కుటుంబం గురించి అబ్రహాము. ప్రార్థన చేసిన ప్రకారంగా నీతిమంతులు ప్రార్థన చెయ్యగా దేవుడు విన్నాడు. లోతు లోతు కుటుంబాన్ని దేవుడే రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా రక్షించాడు? లోకం నుంచి రా అంటే వస్తారా?
వాళ్ళు దూతలు వెళ్ళారు, అయ్యా దేవుని ఉగ్రత ఇక్కడ వస్తుంది, అగ్ని చేత మండుతుంది, మీరు రండి అంటే మేము రాము అంటున్నారు వాళ్ళు. తడువు చేస్తున్నారు వాళ్ళు. తడువు చేసినప్పుడు కూడా ఆ దేవదూతలు వాళ్ళ చెయ్యి పట్టుకుని ఈడ్చి లాగేకొని తీసుకెళ్లారంట. బైబిల్లో ఉంటుంది అలానే తీసుకెళ్లారంట. ఈరోజు కూడా రండయ్యా, ఈ లోకంలో ఎంత ఎంతవరకు బ్రతుకు, మహా అంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, తర్వాత నరకమే దిక్కు. కాబట్టి అలా ఇక్కడ కొంతకాలం అయినప్పుడు కూడా క్రీస్తు కొరకు దేవుని కొరకు బ్రతికి యుగ యుగాలు బ్రతకాలి దేవుని కొరకు. అది దేవుని యొక్క పిలుపు, అది నిన్ను నన్ను దేవుడు చేశాడు, ఈ లోకంలో పంపించాడు అంటే రా దేవుని దగ్గర అంటే ఎవ్వరు కూడా ఒప్పుకోరండి, తడువు చేస్తారు, చూద్దాంలే తర్వాత. మనుషులు చేసిన దేవుళ్ళు లోకంలో కుక్కకోళ్ళు ఉన్నారు, మనిషిని చేసిన దేవుడు అంటూ ఒక్కడున్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనిషిని చేసిన దేవుణ్ణి గుర్తించలేక ఉన్నారు. కాబట్టి ఎస్ అబ్రహము వాటన్నిటిని విడిచిపెట్టాడు. అబ్రహం ఒక అన్యుడు అండి, సూర్య చంద్రులను పూజించే అన్యుడు. కానీ దేవుని మాటకు లోబడ్డాడు, విధేయత చూపించాడు, మాటను విన్నాడు, అనుసరి ఆలకించాడు, అనుసరించాడు, ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నీవు దేవుని మాట ఆలకించి అనుసరించి ఆశీర్వాదం పొందుకునే వ్యక్తిగా ఉండాలి. అంతేగాని నీవు ఆ అంతా విని ఆలకింపక అనుసరింపక ఉండి ఉన్నట్లయితే దేవుడు ఇచ్చిన ఉగ్రతను నువ్వు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేవునికి దూరం అయితే సైతాను దగ్గర నిన్ను లాక్కోవడానికి క్షణంలో ఆయన లాక్కుంటాడు. ఎప్పుడైతే నీ హృదయంలో దేవునికి వ్యతిరేకత పుడుతుందో ఆ క్షణమే సైతాను ఆయన వైపు తిప్పుకుంటాడు. నిన్ను ఆ ఈ లోకంలో ఉన్నత అధికారిగా లేదా ఏదో పొందుకున్నట్టుగా నిన్ను తీసుకెళ్తాడు, గుర్రం మీద తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్తాడు. ఎక్కడెక్కడో తిరిగి తిరిగి మరలా అక్కడి నుంచి పడేస్తాడు. అయిపోయి దేవుడి సన్నిధి ఉండదు, ప్రార్థన జీవితం ఉండదు, ప్రార్ భక్తులతో మాట్లాడే యొక్క తీరిక ఉండదు. ఏ వాళ్ళేంది వాళ్ళ లెక్కేంది అనే స్వభావం సైతాన్ తీసుకొస్తుండ్రు. ఆ విధంగా దేవుని సన్నిధికి రాకుండా, దేవుని మందిరానికి రాకుండా వాళ్ళ జీవితాన్ని సైతాన్ ఆ విధంగా కడుతూ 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 కఠినపరుస్తున్నాడు. ఎక్కువ పనులు చూపిస్తున్నాడు, ఎక్కువ ఆ పనులు పెట్టిస్తున్నాడు. అలా పెట్టించి దేవునికి దూరం చేస్తున్నాడు. ఎస్, కాబట్టి జాగ్రత్త గ్రహించండి, దేవుడు నీ కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి తన యొక్క అద్భుతమైన ఉన్నతమైన ఆ స్థానాన్ని నీకు ఇచ్చి నిన్ను కాపాడుకొని నువ్వు పడవలసిన నువ్వు పొందుకున్న శిక్షను నువ్వు ఆయన భరించుకొని నీకంత గొప్ప విడుదల ఇస్తే ఈరోజు ఆయన సన్నిధి అంటే నీకు లెక్కలేదు.
ఆయన మాటలంటే నీకు పట్టింపు లేదు. ఆయన పరిచర్య భూమి మీద ఉంది, దానిని పట్టించుకొని దాని పాలు పొందుకొని నాదుడు లేడు. ఎంత పిలిచినా వీపు చూపిస్తున్నారు, ఎంత పిలిచినా దేవుని దగ్గర రాకుండా, ఎంత నీ నీవు ఇదిగో దేవుని యొక్క ఉద్దేశము నీలో నెరవేర్చాలి, నీలో దేవుడు జరిగించాలి అని దేవుడు నిన్ను పిలిచాడు. నీవు నువ్వు ఉన్న చోట ఒక వెలుగుగా, ఒక ఉప్పుగా నువ్వు వెలగాలి, ఉప్పై ఉండాలి అని దేవుడు నువ్వు మాట్లాడితే ఈరోజు ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని పట్టించుకోకుండా నీ ఉద్దేశాలే, నీ కుటుంబమే, నీ పిల్లలే, నీకే టైం సరిపోవడంలా, నాకే టైం సరిపోవడంలా అని చెప్పేసి మందిరాన్ని వెగ్గొట్టుకుంటూ ఆ పరిచర్యను పట్టించుకోకుండా, ప్రార్థన జీవితాన్ని కొనసాగించకుండా, వాక్యం అనే వాక్యం అనే గొప్ప అద్భుతమైన ఈ మాటలను, జీవమిచ్చే మాటలు ధ్యానించకుండా ఎంత దరిద్రులుగా ఈ లోకంలో మేము దేవునికి దూరమై మన జ్ఞానం మీద ఆధారపడి, మన బలం మీద ఆధారపడి, మాకున్న ఆస్తి పాస్తుల మీద ఆధారపడి, మాకున్న ఒక బంగ్లా ఒక ఆస్తి పాస్తుల మీద ఆధారపడి అవి ఉన్నాయిలే ఇంకా నాకు ఎవరితో అవసరంలా అని చెప్పేసి ఈరోజు మనిషి వెళ్తున్నాడు. ఈ లోకంలో ఉన్నంత వరకు తన కాలర్ వేసుకుంటూ ముందుకు సాగుతున్నాడేమో కానీ ఇక్కడ ఎంతవరకు అండి? ప్రధానమంత్రి ఎంతవరకు అండి? ముఖ్యమంత్రి ఎంతవరకు అండి? నువ్వు ఎంత పదవి వచ్చినా ఆ నీకు అంటూ ఒక గడువు కాలము ఉంది, దాన్ని మర్చిపోమాకు. నీకంటూ గడువు కాలం ఉంది. ఆ గడువు కాలము వచ్చిందా అయిపోయింది. ఎంతసేపు కాళ్ళ దగ్గర కొట్టు, ఎంతసేపు ఆస్తిని చూసి, ఎంతసేపు పిల్లలు చూసి, ఎంతసేపు నీకు కూడా దాన్ని చూపించి ఎగిసి ఎగిసి పడ్డావు. గడువు కాలం వస్తే ఏం చేయమంటావు, అలా తగలబడింది బతుకు అని అప్పుడు చేసే ప్రాబ్లం ఏంది కదా. సో అంటున్నాడు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. హల్లెలూయా. రోగంతో ఉన్నప్పుడు హిజ్కియా దగ్గర దేవుడు అంటాడు, నువ్వు మరణించబోతున్నావు కాబట్టి నువ్వేం చేయాలి? నీ ఇంటిని సిద్ధపరచుకోవాలి, అనగా నిన్ను సరి చేసుకోవాలి. కాబట్టి సహోదరి సహోదరుడా, జాగ్రత్త వహించండి. పాపము చేత, శాపము చేత, లోకము చేత మేము ఈ లో బంధించబడి ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఆయన వాక్యము ద్వారా, ప్రవక్తల మాటల ద్వారా, సేవకుల ద్వారా, లేదా ఆయన గొప్ప కార్యాల ద్వారా దేవుడు నిన్ను ఈ లోకం నుంచి విడిపించి అద్భుతమైన తన సంఘములో నిన్ను సంఘస్థులుగా ఉండాలి అని దేవుడు చేర్పించాడు. ఈ సంఘము ఇది ఆనంతేజది కాదు, ఈ సంఘము ఆనంతేజ ఆ తండ్రిది కాదు, ఈ సంఘము ఇది దేవునిది. ఈ సంఘానికి శిరస్సు ఎవరు తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు. ఈ సంఘంలో ఉన్న నీవు నేను ఆయన అవయములుగా ఉన్నాం. ఆ అవయములు నువ్వు చేయో, గుండెవో, కాళ్ళో, గోరో, వెంట్రుకో, ఎవరో ఎవరవైనా సరే నీ అవయము ఆ పని చేస్తుందా లేదా?
నువ్వు సంఘంలో ఉన్నవాడివి, నువ్వు సంఘ పరిచర్యలో పాల్గొని పొందుకోవాలేదా? నీ శరీరంలో ఉన్న ఒక అవయవమును పనిచేయలేదనుకో ఎంత బాధపడతావు? కన్ను పనిచేయలేదనుకో అయిపోకే. కాళ్ళు లేవనుకో, ఒక కాళ్ళు లేవనుకో, నీ ఎదుట వాడు అంతంతగా ఎగిసి ఎగిసి వాలీబాల్ ఆడుతుంటే నా కాలుంటే ఎంత ఆడేవాడినో కదా. నీకు కనుక కళ్ళు ఉంటే పా నేను ఇంకా ఏమేమి చూసేవాడినో కదా. నీ శరీరంలో ఉన్నవేమో పాడైతే పని చేయకపోతే ఎంత బాధపడతావు. వెళుతూ వెళ్తున్నప్పుడు చిటికెన వేలుకు ఆ ముళ్ళు గుచ్చిందండి. ఆ ముళ్ళు గుస్తే నాకేం అవసరము అని చెయ్యి అనుకుంటే నీ పరిస్థితి ఏంటిది కదా. నాకేం అవసరము అని చెప్పేసి నీ బాడీ అనుకుంటే ఆ బాడీ వంగగలదా? ఆ చెయ్యి పట్టుకోగలదా? తీమని మెదడు నీకు చెప్పగలదా? ఎంత యూనిటీగా పనిచేస్తుంది. ఒక చిన్న కాలు ఆ చిటికెలు వేలుకు ముళ్ళు గుచ్చుకుంటే నెంబర్ వన్ వెళ్ళిసిన సమాచారం ఇక్కడ వెళుతుంది. ఇది చెప్తుంది సిద్ధపడండి. సిద్ధపడింది ఒక్కసారి సిగ్నల్ వేస్తే అసలు మినిట్ కూడా కాదు, టక్కన వంగుతాం, టక్కన కాలు చెయ్యి ఏం చేస్తుంది? చెయ్యికి ఎలా తెలుస్తుంది మరి? కాలుకు గుచ్చింది, చెయ్యికి ఏం అవసరము? చెయ్యి వెళ్ళి పని చేస్తుంది కదా. ఆ చెయ్యి పని చేస్తుంది. అంతేకాదు, అది చెయ్యి పని చేస్తుంది కదా, నేనెందుకు చూడాలని కళ్ళు ఏమైనా చూడకుండా ఇలా ఉన్నాయనుకో, ఆ చెయ్యి ఎక్కడ పోతుందో తెలియదు మళ్ళా. ఆ ముళ్ళు ఎక్కడ ఉంటుందో తెలియదు మళ్ళా. చూసారా, ఈ అవయవాలన్నీ పనిచేస్తున్నాయి. మైండ్ పనిచేస్తుంది, కళ్ళు చూపు పనిచేస్తుంది, చెయ్యి పనిచేస్తుంది, నడుము పనిచేస్తుంది. ప్రతి అవయవం కూడా ఎలా పనిచేస్తుందండి? అలా పనిచేస్తుంది. కాబట్టి శరీరం అనే దేవాలయం ఎంత అద్భుతంగా దేవుని కొరకు నిర్మించబడి ఉంది. హల్లెలూయా. ఈరోజు సహోదరి సహోదరుడా, ఈరోజు సంఘం అన్నది కూడా మీరు అందరూ కూడా అవయములు వంటి వారము లేఖనాల్లో ఉంది. మీరు అతకబడిన వారము. మేము ఎవరు? ఆయనకు అతకబడిన వారము. ఒక సంఘంలో, ఒక శరీరంలో అవయవం వంటి వారము. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా పని చేస్తేనే సంఘం అద్భుతంగా ఉత్తేజంతో పరిచర్య ముందు కొనసాగుతుంది. అంతగా నిన్ను ప్రేమించాడు, అంతగా ప్రార్థన నేర్పాడు, అంతగా తను ప్రాణం పెట్టి నిన్ను పరిశుద్ధునిగా చేశాడు ఆయన. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధంగా ఉండాలి అనే సత్యాన్ని ఆయన బోధించాడు. ముప్పై మూడు సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద జీవించినప్పుడు ముప్పై మూడు అద్భుతాలు చేశాడు ఆయన. మనిషికి ఎలా బ్రతకాలో, ఏ విధంగా సైతాను లోకాన్ని జయించాడో ఎన్నో బోధనలు చేశాడు ఆయన. అలా చేసి మీకు తెలుసా, అరిస్టాటిల్ దాదాపు నలభై సంవత్సరాలు బోధిస్తాడు. గౌతమ బుద్ధుడు నలభై సంవత్సరాలు బోధిస్తాడు.
ప్లేటో యాభై సంవత్సరాలు బోధిస్తాడు. వీళ్ళు వీళ్ళందరూ జ్ఞానులండి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రం మూడు ఆ నర సంవత్సరాలు బోధిస్తాడు. ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది ఆయన మూడు సంవత్సరాల బోధ. హల్లెలూయా! ఈ రోజు నువ్వు సత్యాన్ని గ్రహించి క్రీస్తు నా కొరకు అంతగా ప్రాణం పెడితే, అంతగా నా కొరకు ఎస్ తన ప్రాణం పెట్టి నన్ను బ్రతికిస్తే, ఎస్ ఆయన సువార్త నాతోనే ఆగిపోవడానికి వీల్లేదు, ఆయన అద్భుతమైన సత్యము నాతోనే ఆగిపోవడానికి వీల్లేదు అని చెప్పేసి, ఎస్ నువ్వు లోకానికి వెలుగై ఉన్నవాడివి. ఒక క్యాండిల్ కరుగుతూ కరుగుతూకుంటే వెయ్యి క్యాండిల్ గాను ముట్టించగలిగే సత్తా ఆ క్యాండిల్కి ఉంటుంది. ఈరోజు నువ్వు కరుగుతూ ఉన్నప్పుడు కూడా ఎస్ అనేక మంది నడిపించడానికి దేవుడు గొప్ప శక్తిని, ఆ సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ కొరకే అన్ని ఆయన భరించి సహించాడు. ఈరోజు ఆయన మందిరానికి రావడానికి నీకు ఏం లేదు తెలుసా? తీరిక లేదండి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీ నీ యొక్క అన్ని శిక్ష ఆయన భరించాడు, నీకు మార్గం తెరిచాడు, నీకు నిత్య జీవం ఇచ్చాడు. ఇన్ని అద్భుత లోకంలో ఎవ్వరు ఇవ్వనిది, లోకంలో ఎక్కడ దొరకనిది ఆయన ఈ లేఖనం ద్వారా నీకు ఇస్తున్నప్పుడు నువ్వు ఎంత విధేయత కలిగి జీవించాలి, ఎంత ఆయన మందిరాన్ని ప్రేమించాలి. కొందరు మానుకున్నట్టుగా నువ్వు మానుకొనవద్దని చెప్పేసి చెప్పినప్పుడు కూడా మానుకునే వారుగా లేరంటారా? ఆయన యందు నమ్మకం కలిగి ఆశించే వారుగా ఉండాలి. అంతవరకు ఆయన అంతవరకు తన రక్షణను కాపాడుకున్న వారే ఎస్ వాళ్ళు నిజమైన రక్షించబడతారు. తన్ను తాను ఎస్ కాపాడుకోవాలి. ఎస్ ఈ లోకంలో నుంచి, పాపంలో నుంచి, సైతాన్ నుంచి మనం జయించి ఆయన మనకిచ్చిన బాధ్యత నెరవేర్చుకుంటూ ముందుకు సాగినట్లయితే ఆరు నూరైనా నూరు ఆరైనా దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ పిల్లల పిల్లల పిల్లలను కూడా దీవిస్తాడు. హల్లెలూయా! ఆయన చేసిన త్యాగము అమోఘమండి, ఎవ్వరు చేలా. ఆయన పుట్టుక కొరకు ఎన్ని ప్రవచనాలు ఉన్నాయో ఆయన చనిపోవడం గురించి అన్న అన్ని ప్రవచనాలు ఉన్నాయి. ఆయన తిరిగి లేచిన అన్ని ప్రవచనాలు ఉన్నాయి. మళ్ళా రెండో రాకడ మళ్ళా వస్తాడు అనే సత్యము కూడా ప్రవచనాలు ఉన్నాయి. పాత నిబంధనలు ఉన్నాయి, క్రొత్త నిబంధనలు ఉన్నాయి. అన్ని ప్రవచనాలు దేవుడు నీకు ఉచితంగా ఇస్తే ఈరోజు పోయి పోయి దేనికి పనికిరాని నీ ఉద్యోగం, దేనికి పనికిరాని యొక్క బంగ్లాలు, దేనికి పనికిరాని డబ్బు, దాని మీద ఆధారపడతారేంటి? అవి పనికొస్తాయి. దాన్ని ఎలా వాడుకోవాలి అలా వాడుకోవాలి. ఒక భక్తుడు సెలవిచ్చాడు, ఆ డబ్బులు ఎలా వాడుకోవాలంట? డబ్బును పని మనిషిగా వాడుకోవాలంట. పని మనిషిని ఎలా వాడుకుంటాము? అలా డబ్బును వాడుకోవాలంట. అంతేగాని ఆ మనం ఏం చేస్తాం? డబ్బుకు మనం పని మనిషిగా మారుతాం. డబ్బు ఎలా అంటే అలా మేము మేము తిరుగుతుంటాం. అది కావాలంటే అది కావాలంటాం, అది కొనాలంటే అది కొనుక్కుంటాం. అది ఎలా చెప్తే అలా ఈరోజు మా మైండ్ తిరుగుతుంది. మేము ఎలా చెప్తే అలా డబ్బు మా మాట వింటుందంటారా? లేదు. ఎవరో చెప్పారు ఇది నీకు సూటబుల్ అవుతుంది, ఇది ఇక వేరే ఎవరి కాదు, ఇది నీకు అద్భుతంగా ఉంది అంటే కథ, ఆ డ్రెస్ నువ్వు తీసుకుంటావు.
కదా. ఎస్, ఇది నువ్వు యోగ్యుడవు, నీకు దగ్గర డబ్బులున్నాయి, ఇదిగో నీకు అవసరం ఉంది కదా, ఇది తీసుకో అని ప్రేరేపిస్తే అవును కదా అని తీసుకుంటావు. కానీ అదే దేవుని మాటలు దేవుని కొరకు నువ్వు వాడబడాలి. దేవుడి ఇచ్చిన దానిలో దేవుని కొరకు వాడబడాలి. నువ్వు దేవుని మనిషివి, దేవుడు నీకు అన్ని దేవుడు ఇస్తాడు. ఆయన లేక ఏది జరగదు. ఆయన ఆ కలిగిన ప్రతిది కూడా ఆయన లేక జరగలేదు అనే సత్యాన్ని గ్రహించిన వాడు అయితే నిజంగా నన్ను దేవుడు పోషిస్తున్నాడు, నాకు దేవుడు ఇస్తున్నాడు, దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకు నేను నిలబడాలి, దేవుని పరిచయం మేము ఎస్ ఏం చేయాలి? ఏం చేయాలి? విస్తరింప చేయాలి, సువార్త చెప్పగలగాలి. సువార్త చెప్పే పాదములు ఎంతో సుందరమైన వాట. నిన్ను ప్రేమించాడు, ప్రార్థన చేయడం నేర్పించాడు, ప్రాణం పెట్టాడు, పరిశుద్ధతనిచ్చాడు, పరలోకాన్ని ఆయన నిన్ను నన్ను నడిపించడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఎస్, కాబట్టి మోకరిస్తారా? ప్రార్థన చేద్దాం. తీర్మానం తీసుకుందామా? ఆ ప్రేమ, నిన్ను నన్ను ప్రేమించిన ప్రేమ, నీకు నాకు ప్రార్థన నేర్పించిన ప్రేమ, నీకు నాకు ప్రాణం ఇచ్చిన ప్రేమ, ఆ పరిశుద్ధతను అప్పగించిన ప్రేమను మేము కలిగి ఉండి ఆ విధంగా జీవిద్దామా? దేవుడు నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన పడ్డ శ్రమ ఏమిటో, ఆయన పడ్డ బహు భయంకరమైన బాధలు ఏమిటో ఈరోజు దేవుడు మరొకసారి లేఖల ద్వారా ఈ రోజు తెలియపరుస్తున్నాడు, తెలియజేసి ఉన్నాడు. అంతగా ఒకసారి ఇమాజిన్ చేయండి, ఒకసారి ఇమాజిన్ చేయండి. నీకు సమస్య వస్తే మధ్యవర్తి ఎవరు లేకపోతే ఎంతగా నువ్వు బాధపడతావు? కొన్ని లక్షల డబ్బులు రావాల్సింది ఒక మధ్యవర్తి ఎవరు నీతో మాట్లాడకపోతే, సంతకాలు చేయకపోతే ఎంత కుమిలిపోతావో. రావాల్సింది రాకపోతే ఆగిపోయినట్లయితే నువ్వు ఎంతగా కుమిలిపోతావు. అలా కుమిలిపోతున్నప్పుడు, నలిగిపోతున్నప్పుడు, నిరీక్షణ లేనప్పుడు నీకంటూ మధ్యవర్తి వచ్చి నీకు నాకు తన ప్రాణం పెట్టి విలువ పెట్టి కొని ఆ సమస్య భరించి సహించి ఆయన నీకు నాకు విడుదల ఇచ్చిన ఆ దేవాదేవునికి ఎలాంటి రుణము కలిగి జీవించాలి? అయ్యా, నాతో మాతో మాట్లాడేందుకు కృతజ్ఞతా స్తోత్రం చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక YouTube ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుని మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.